ఈరోజు మనం తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన ముక్కల పులుసు చేయబోతున్నాం. ఇందులో చాలా ఆరోగ్యకరమైన ఎన్నో రకమైన కూరగాయలు ఉన్నాయి. మొట్టమొదటిగా గుమ్మడికాయ, వంకాయ, ములక్కాడ, ముల్లంగి, బెండకాయ, బీన్స్, దొండకాయ, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి. దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు, దీనిలో పసుపు వేసినాక ఉప్పు, కొంత చింతపండు జ్యూస్ కూడా కలిపి బెల్లం పొడి కూడా చూపిస్తున్నాను. ఈ వెజిటబుల్స్ అన్నీ వేసి ఇక్కడ నేను మీకు ఇన్స్టాపాట్లో ఉడికించడం చూపిస్తున్నాను. ఇన్స్టాపాట్లో ప్రెషర్ కుక్కర్లో ఒక 12 నిమిషాలు పెడితే బాగా ఉడికిపోతాయి. నేను చాలా మాటలు ఇన్స్టాపాట్ బదులు మైక్రోవేవ్లో ఒక 8 నిమిషాలు పెడతాను, చాలా తొందరగా అయిపోతుంది. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పులుసుకి తిరగమాత నూనెలో ఎండుమిరపకాయలు, ఆవాలు వేసి వేయండి. అవి చిటపటలాడినాక శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఇవి చాలా ఇంపార్టెంట్, మంచి ఫ్లేవర్ వస్తుంది దీంతో. ఇంగువ, కరివేపాకు, ఇవి కొంత వేగినాక దీనిలో పసుపు వేసినాక మళ్ళా వేస్తున్నాను. మిగిలిన చింతపండు జ్యూస్, ఇది కొంత బాయిల్కి ఒక 2-3 మినిట్స్లోనే వస్తుంది. పులుసులో పప్పు ఉండదు కాబట్టి చిక్కబడ్డానికి బియ్యం పిండిని నీళ్ళలో వేసి దాన్ని బాగా కలపాలి. ఇప్పుడు ఇన్స్టాపాట్లో తయారైపోయింది. దీనిలో నుంచి తీసి మిగతా దానిలో వేస్తున్నాము. ఇప్పుడు ఈ పులుసు బాయిల్ అవుతుంటే కొన్ని నిమిషాల తర్వాత సాంబార్ పొడి వేస్తున్నాను. దాని తర్వాత మీరు చిక్కబడడానికి ఈ బియ్యం పిండి నీళ్ళల్లో కలిపింది చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం వేస్తూ బాగా కదుపుతూ వేయాలి, లేకపోతే ముద్దలు సుండల్లాగా కట్టిపోతుంది. అంతే. దీంతో కొద్దిగా కొన్ని నిమిషాలు బాయిల్ అయిపోయాక ఇది పులుసు ఉడికిపోయింది. చాలా బ్రహ్మాండమైన వాసన వస్తుంది, ఎంతో రుచిగా ఉంటుంది ఇది. దాని మీద కొద్దిగా కొత్తిమీర పైనుంచి వేయండి. ఇప్పుడు ఇది సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. ఎంతో మంచి గుమగుమలాడే పులుసు రెడీ అయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.